Hi friends, welcome to our channel Lucky Farm. Friends, ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ మన కోడి పిల్లలు అనేవి పుట్టినప్పుడు అయితే బాగానే ఉంటాయి. ఒక పదిహేను రోజులు దాటిన తర్వాత అయితే కోడి పిల్లలు అయితే రెక్కలు కిందికి జారేసి అయితే చనిపోతుంటాయి. ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా జరగకుండా జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, అలాగే వచ్చేసి మన కోడి పిల్లల్లో అయితే మంచి గ్రోత్ రావాలంటే ఏం చేయాలి అనేది అయితే మీకైతే ఈ వీడియోలో అయితే నేనైతే పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు చూడండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి మనం పెంచుతున్న కోడి పిల్లల్లో అయితే సరైన గ్రోత్ అంటే సరైన ఎదుగుదల ఎదుగుదల ఎందుకు ఉండదు అనే టాపిక్ గురించి అయితే మనం అయితే ముందుగా అయితే డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరైతే కోళ్ళు అయితే ఇంటి దగ్గర పెంచుకున్న వాళ్ళైనా సరే, ఫామ్ దగ్గర పెంచుకున్న వాళ్ళైతే అయినా సరే, వాళ్ళు ఏం చేస్తారంటే చాలా మంది అయితే మొత్తం ఒకటి మనకి కోళ్ళకు అనేది అయితే చాలా దాన తింటుంటాయి. అంటే రకరకాలు ఉంటాయి ఫ్రెండ్స్. మనం అన్ని మిక్స్ చేసుకునే ఇచ్చే అయితే చాలా రకాలుగా ఉంటాయి. మక్కలు కానీ, సజ్జలు కానీ, జొన్నలు కానీ, రాగులు కానీ, సోయాబీన్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. సో ఇలా ఉంటాయి. కానీ కొందరు ఏం చేస్తుంటారంటే ఏదో ఒకటి ఇస్తుంటారు. మక్క కానీ, సజ్జలు కానీ, వడ్లు కానీ, బియ్యం కానీ, ఇలా ఒక ఐటెం ఇవ్వడం వల్ల ఏంటిదంటే వాటికైతే గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు. అందుకని మన కోళ్ళకి ఎప్పుడైనా ఫ్రెండ్స్, మన కోడి పిల్లలకి అనేది వచ్చేసి ఎవరైనా మీకు దగ్గరలో ఉన్న క్యాటిల్ షాప్ అంటే పశువుల దాన షాప్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి అయితే మీకు అవైలబుల్గా ఉంటే పోయి అయితే మీరు ముందుగా చేయాల్సిన పని వచ్చేసి ఏంటంటే అక్కడికి వెళ్ళి ప్రీ స్టార్టర్ ఫీడ్ అని అడగండి. ప్రీ స్టార్టర్ స్టార్టర్ ఫీడ్ అనేది చాలా కంపల్సరీ అందరైతే యూజ్ చేయాలి. ముందుగా వచ్చేసి మనకి పుట్టిన దగ్గర నుంచి పది రోజుల వరకు అయితే ప్రీ స్టార్టర్ ఫీడ్ అయితే కంపల్సరీ అయితే యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనివల్ల ఏంటంటే వాటికైతే అన్ని రకాలుగా అన్ని విధాలుగా ప్రోటీన్ కానీ, కాల్షియం కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ అన్ని విధాలు సరిపడేవి అయితే ఈ ప్రీ స్టార్టర్ స్టార్టర్ ఫీడ్లో అయితే ఉంటాయి. సో చాలామంది ఏం చేస్తారంటే ఒకటే ఫీడ్ యూజ్ చేస్తారు. మక్కలు కానీ, సజ్జలు కానీ ఇవే పెడుతుంటారు. లేకపోతే బియ్యం కానీ, వడ్లు కానీ, వాళ్ళకి దగ్గర ఏముంటే అవైలబిలిటీ ఏదో ఒక ఐటెం పెడతావు. ఇప్పుడు మనం అనుకుందాం ఫ్రెండ్స్, ఓన్లీ మనం మక్కలు ఇచ్చుకున్నాం అనుకో, ఏమవుతుంది, వాటి ప్రోటీన్స్ వస్తాయి, మరి విటమిన్స్, కాల్షియం ఇవన్నీ అయితే రావు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే కోడి పిల్లలు అనేది పెరగవు సరిగ్గా. పెరగకపోగా మనం పెట్టిన ఫీడ్ కూడా వేస్ట్ అవుతుంది. అందుకని మనమైతే అన్ని మిక్స్ చేసుకొని అయితే మనమైతే ఇచ్చుకోవాలి. మనం ప్రీ స్టార్టర్ స్టార్టర్ ఫీడ్ అయితే కంపల్సరీ వాడాలి ఫ్రెండ్స్. మన ప్రీ స్టార్టర్ వచ్చేసి కోడి పిల్ల పుట్టిన దగ్గర నుంచి పది రోజుల వరకు వాడుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మనకి స్టార్టర్ ఫీడ్ అనేది అయితే పది రోజుల నుంచి ఇరవై ఒక రోజుల వరకు అయితే వాడుకోవచ్చు. ఒకవేళ మీకు దగ్గర బడ్జెట్ ఉంటే మాత్రం నెల వరకైనా కూడా వాడుకోవచ్చు. మీది దీంట్లో మీరు అనుకోవచ్చు మేము అంత పెట్టలేము అనుకుంటే, ఒకవేళ మీ దగ్గర అవైలబిలిటీ ఉన్న అంత బడ్జెట్ ఏం చేయండి అంటే ప్రీ స్టార్టర్ స్టార్టర్ ఫీడ్ అయితే వాడండి. వాడి ఏం చేయాలంటే మీరు కోడి పిల్లని బయట గాబులు లెక్క ఉంటే పిల్లల్ని అందులోనే ఉంచి తల్లిని దాని పక్కన వేసి దానికి వేరే సపరేట్ ఫీడ్ ఇచ్చి మీరు కోడి పిల్లలకైతే ప్రీ స్టార్టర్ స్టార్టర్ అయితే ఫీడ్ అయితే వాడుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు అయితే కొద్దిగా ఖర్చు అయితే తగ్గుతుంది.
ఫ్రెండ్స్, చాలా మందికి ఏంటంటే ఈ బాయిలర్ బాయిలర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు అన్ని రకాలుగా ఈ సజ్జలు కానీ ఇవన్నీ మిక్స్ చేసి మక్కలు కానీ సోయాబీన్ కానీ ఇవన్నీ కలిపి యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి అనేది ఏంటంటే కోళ్ళల్లో జల్దీ గ్రోత్ వస్తుంది. సో మనం ఏదో ఒకటి ఇస్తుంటుంటాం కాబట్టి, ఏదైనా ఒకటే ఐటమ్ ఇస్తుంటాం కాబట్టి దీనివల్లనైతే మనకైతే గ్రోత్ అయితే సరిగా ఉండదు. నేను చెప్పిన టిప్స్ అయితే మీరైతే ఫాలో అవ్వండి. సో మీ ప్రీ స్టార్టర్ స్టార్టర్ ఫీడ్ అయితే వన్ మంత్ వరకు అయితే కోడి పిల్లలకి అయితే ఇస్తే మాత్రం చాలా త్వరగా మంచిగా గ్రోత్ అయితే, అలాగే రోగనిరోధక శక్తి కూడా మంచిగా ఉంటుంది. కోళ్ళకనే డిసీజ్ రావడానికి కూడా చాలా ఛాన్సెస్ అయితే చాలా తక్కువ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కోడి పిల్లలు జల్దీ గ్రో కావాలనుకుంటే ఏం చేయాలని చూసాం. అసలు ఈ సరైన గ్రోత్ లేకపోతే కోడి పిల్లలకి ఏం జరుగుతుంది అయితే మీకైతే మంచిగా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే చాలా ఇన్ఫర్మేషన్ వీడియో కోళ్ళు పెంచుకునే వాళ్ళకి. సో ఫస్ట్ మొదటగా వచ్చేసి ఫ్రెండ్స్, కోడి పిల్ల సైజ్ అనేది పెరగదు. ఈ సైజు పెరగకపోతే ఏమవుతుంది అంటే రెక్కలు మంచిగా బారుగా అయితే పెరిగిపోతాయి ఫ్రెండ్స్. ఈ రెక్కలు ఈ రెక్కలు పెరిగితే ఏమవుతాయి, కోడి పిల్ల అనేది ఏమైతే సుస్థ అయిపోతుంది మొత్తం. రెక్కలు కిందికి జారేసి జారేస్తుంది, ఒక దగ్గర నుండి అయిపోతాయి. రెక్కల బరువు అనేది దానికి పెరిగిపోయింది అంటే రెక్కలు కిందికి జారేస్తుంది, రెక్కలు కిందికి జారేసి సుస్థ అయిపోతుంది కోడి పిల్ల. ఎలాంటి దాన తినదు అది. ఈ ప్రాబ్లం మీరు చూసుకున్నట్టయితే ఎక్కువగా అయితే పదిహేను రోజులు దాటిన కోడి పిల్లల తర్వాత వస్తుంది. ఎందుకంటే వాటికి మనం సరైన దాన ఇవ్వం కదా, ఏదో ఒకటి ఐటెం పెడుతుంటాం కానీ అన్ని ఐటమ్స్ మిక్స్ చేసి ఇస్తే మంచి గ్రోత్ ఉంటుంది. ఇవ్వకపోతే ఏమవుతుంది, సరైన గ్రోత్ అయితే ఉండదు. దానివల్ల ఏమవుతుంది, రెక్కలు కిందికి జారేస్తాయి, కోడి సైజ్ బాడీ అనేది పెరగదు కోడిది, రెక్కలు అనేది గ్రోత్ ఎక్కువ ఉంటుంది. సో ఆ రెక్కలు అనేవి కిందికి జార, దేనికి తెలియకుండా అందరూ అయితే రెక్కలు అయితే కట్ చేసుకుంటారు. సో నేను కూడా అలా అయితే మిస్టేక్ చేసిన ఉన్నాను నేను కూడా. సో మనం కరెక్ట్ ఫుడ్ ఇచ్చుకుంటే రెక్కలు తగ్గట్టుగా కోడి పిల్లని అయితే పెంచుకోవాలి ఎప్పుడైనా. సో మనం కరెక్ట్ దాన ఇవ్వకపోతే ఏమవుతుంది అంటే సైజ్ తక్కువ అయ్యి కోడిపిల్ల బరువు అనేది అయితే రెక్కలు అనేవి పెద్దగా అయిపోయి జారేసి అయితే చనిపోతుంటాయి కిందికి ముల్చుకొని. ఇప్పుడైతే చాలా మందికి అయితే డౌట్ రావచ్చు, అన్న మా దగ్గర అవైలబిలిటీ లేదు, మా దగ్గర ప్రీ స్టార్టర్ ఫీడ్ దొరకదు, స్టార్టర్ ఫీడ్ దొరకదు, మేమేం చేయాలి అనేది అయితే మీకైతే డౌట్ రావచ్చు. సో మీలాంటి వాళ్ళ కోసం అయితే నేనైతే ఏం చెప్తానంటే మీకు ఏది దొరికినా దొరకకపోయినా అయితే ఒక అరవై పర్సెంట్ ఒక పది కిలోల ఫీడ్ అనుకో అనుకుందాం దాన. ఒక మీరే సిక్స్టీ పర్సెంటేజ్ మక్క అయితే తీసుకోండి, అంటే ఒక ఆరు కిలోలు మక్క తీసుకోండి. మీకు ఒకవేళ మీకు దగ్గరలో ఒకవేళ సోయాబీన్ సోయాబీన్ దొరికితే కొంచెం రేట్ ఉంటుంది, అది మీరు చూసుకొనుకోండి, మీ ఇష్టం. మీ దగ్గర మీ బడ్జెట్ తగ్గట్టు అయితే ఒక టెన్ పర్సెంటేజ్ అన్నా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అన్నా లేదైతే ఒక ట్వంటీ పర్సెంటేజ్ సోయాబీన్ అయితే తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్ ఉంటుంది. అది లేకపోతే మీరు ఏం చేయండి అంటే ఈ సజ్జలు ఉంటాయి కదా, సజ్జలు తీసుకోండి, ఒక కిలో సజ్జలు తీసుకోండి, అంటే టెన్ పర్సెంటేజ్, లేకపోతే ఒక కిలోన్నర తీసుకోండి, మీ ఇష్టం అది. నెక్స్ట్ వచ్చేసి మనకు జొన్నలు, జొన్నలు కూడా మీరు ఒక ట్వంటీ పర్సెంట్ ఒక రెండు కిలోలు తీసుకోండి, కిలో లేదా రెండు కిలోలు తీసుకోండి, మీ బడ్జెట్ బట్టి ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చేసి మనకైతే ఇది టెన్ పర్సెంటేజ్ అంటే ఒక వన్ కిలో తౌడు ఉంటుంది కదా, మన రైస్ మిల్లు దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. అక్కడికి వెళ్ళి అయితే తౌడు అని అడగండి, ఇస్తారు. ఈ తౌడులో ఏంటంటే మంచి ఫైబర్స్ ఉంటుంది.
కనీసం ఇంకా వీటితో పాటు ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్తాను, వైమ్రాన్లు అయితే వాడుకోండి, వైమ్రాన్లు అయితే వాడుకోండి వీటితో పాటుగా. అలాగే వచ్చేసి మనం చెప్పడం మర్చిపోతున్నాం, ఇవి తీసుకునే అయితే మంచిగా పట్టియండి. మీరు దగ్గరలో మనం పిండి పట్టించే దగ్గర అక్కడ మీరు ఏంటంటే నూక లెక్క పట్టియండి, కొంచెం నూక లెక్క పట్టియండి. లేదా మీకు ఇది ఎంత కుదరదు అనుకుంటే ఒకవేళ మీ దగ్గర ఇంటి దగ్గర మిక్సీ ఉంటే మిక్సీలో అయినా పట్టుకోండి, కొంచెం పొడి పొడిగా పట్టుకోండి, మొత్తం పిండి పిండికి కాకుండా పొడి పొడిగా అయితే పట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇంకొకటి వచ్చేసి మీకు మంచిగా గ్రోత్ రావాలంటే మాత్రం ఎప్పుడో ఒకసారి ఒక నాలుగైదు రోజుల కన్నా ఒక వారానికి ఒకసారి అయినా అప్పుడప్పుడు టమాటాలు, మన ఇంట్లో వేస్టేజ్ అయిన దోసకాయలు ఉంటాయి కదా, ఖరాబ్ అయిన దోసకాయలు, లేకపోతే మనం దోసకాయలు తీసుకుంటాం ఇత్తులు పడేస్తుంటాం, ఆ ఇత్తులు కానీ టమాటాలు కానీ ఇలా పాలకూర కానీ అప్పుడప్పుడు అవి తినే ఐటమ్స్ ఇవ్వండి. అంటే వెజిటేబుల్స్, గ్రీన్ లీఫ్ ఆకుకూరలు ఇట్లా ఉంటాయి కదా, అవి తినేవి అయితే ఇవ్వండి. దీంతో పాటుగా ఫ్రెండ్స్ మీరైతే యాంటీబయాటిక్స్, మెడిసిన్స్ అయితే వ్యాక్సిన్స్ అయితే యూజ్ చేయండి. వీడియో ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆల్లో ఉంచుకోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you, thank you for all, thank you for watching.